మిత్రమా, నాగార్జున గారు ఉన్నారు, ఆడ గేమ్ అవుతుంది. గేమ్ అయ్యేటప్పుడు మళ్ళీ ఏంది వెనకాలకి వెళ్ళి అందియడము అవన్నీ చీటింగ్ లాగా అనిపిస్తలేదా? ఎదురుగా ఉన్నప్పుడే ఇది చీటింగ్.
అది ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? బిగ్ బాస్ చెప్పాలి, లేకపోతే నాగార్జున
అందియొద్దు అందియొద్దు అని చెప్తుర్రు.
అందియొద్దని చెప్పుడేంది? ఇమ్మీడియట్ గా యాక్షన్ బజర్ ఏదో నొక్కుతారు కదా టర్న్ అని ఆపాలి కదా, ఎవరు ఆపుతలేరు. వీళ్ళని ఒకటి అడుగుతుంటే చూసేటోని కంటే చేసేటోని కంటే చూసేటోనికి ఎక్కువ ఆత్రం అన్నట్టు ఆడేటోళ్ళకి లేదు, కానీ వెనకాల ఉన్న ఈ ఆర్టిస్టులకి ఎక్కువ ఉన్నది.
వాళ్ళకి తెలుసు అని చూపిద్దామన్న కుతూహలం కనబడుతున్నట్టు అని.
నీకు వచ్చినప్పుడు చూపెట్టాలి కదా సత్తా. నీ దగ్గర ఉన్నప్పుడు, నీ దగ్గరికి నోటీస్కి వచ్చినప్పుడు, నీ దగ్గర క్వశ్చన్కి వచ్చినప్పుడు నీ తెలివేందనేది చూపించాలి. అవతల బుక్లలో ఏమున్నదో నువ్వు ఆన్సర్ ఎప్పుడు ఎక్కడిది?
అదే.
నేను చెప్పినప్పుడు నీ దగ్గర ఉన్నప్పుడు చెప్పాలి కదా. నేను అనేది ఏంటంటే అంత వాళ్ళు అంత చీటింగ్ గేమ్ ఆడిళ్ళు, అయినా కూడా వాళ్ళని ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. నాగార్జున చెప్పలేదు, బిగ్ బాస్ ఆ బిగ్ బాస్ ఎక్కడ పోయిండు, మీరు వెనకాల క్లూలు ఇస్తున్నారు అది తప్పు, అలా చెయ్యొద్దని ఎందుకు చెప్పలేకపోయిండు ఆయన?
అవును,
ఎందుకు చెప్పలేదు? అంతా గ్యాంబ్లింగ్ అని అర్థమైతే లేదా? వాళ్ళు ఫైనల్ గా ఎవరిని గెలిపియాలి ఏందనేది this a pre planned murder అని ఎట్లా అంటామో ఇదంతా pre planned game.
Pre planned ఉండొచ్చు కానీ ఫైనల్ గా జనాల ఒపీనియన్
సరే, ఈ దరిద్రం అంతా పక్కన పెడతా. నిన్న శేఖర్ బాషా పోయేటప్పుడు వీళ్ళందరూ సీత పర్ఫార్మెన్స్ మొన్ననే మనం మాట్లాడుకున్నాం. సీత నవ్వొద్దు, ఏడవద్దు, విష్ణుప్రియ నవ్వొద్దు అని అన్నాం.
ఏడవద్దు.
మరి ఇప్పుడు నిన్న సీత బాగా ఏడుతుంటే ఇక నేనేమన్నా తక్కువ తిన్నానా అని చెప్పి నైనిక ఏడిచింది.
విష్ణుప్రియ కూడా ఏడ్చింది. విష్ణుప్రియ ఎక్కెక్కి ఏడ్చింది కదా మరి.
ఇక ఎక్కెక్కి ఏడిచింది కానీ ట్రై చేసింది, అప్పటికి రాలేదు అని ఏదో ట్రై చేస్తుంది కానీ అందరికి ఆ టైంకు రాలేదు.
అవును,
తర్వాత ఈ నైనిక కూడా ఆమె ఏమన్నా అంటే కథం ఏడుపు అనగానే ఆమె ఏంటంటే ఇట్లా అనుకొని ఏడ్చుడే ఇట్లా చూస్తుంటది. ఏం తీస్తుంది అలా కాటక తీసి కళ్ళలో గుచ్చుకుంటుందో నాకు అర్థం కాదు. క్లోజ్ తీసుకోపోతే తప్ప ఏం తెలియదు.
కానీ సోనియా మాత్రం స్టిఫ్ గా అట్లనే ఉంది.
చాలా హ్యాపీగా ఉన్నది ఆమె. ఎందుకనంటే చాలా ఓ దరిద్రం ఏంది భాషాబాయి ఓడితోటి అన్నట్టుగా
ఆమె మనసులో ఆనందం కనబడ్డది.
కనబడ్డది. ఆమె కళ్ళల్లో కానీ ఆమె ముఖంలో కానీ ఒక హ్యాపీనెస్ ఉన్నది, ఆ పోయిండు దరిద్రం పోయిందని. కానీ ఇంతకు వీళ్ళు గేమ్ ఆడేది ఏందనంటే ఇదంతా ఇంకొకటి విషయం ఏంటంటే టాప్ విషయము, శేఖర్ బాషా నిన్న వెళ్ళిపోయిండు. ఎన్ని గంటలకు అతను నిలగొట్టిల్లు? సుమారు 10:30 టైం, 10:15 10 టైంలో వెళ్ళాడు. తీరా 12 గంటలకు వీడియోలు పడ్డాయి ఆయన, ఇంటర్వ్యూ వీడియోలు. గత రాత్రి పూట ఎవడు కెమెరాలు పెట్టుకొని కూర్చున్నాడా?
ఏ అది ముందు తీసినాయా?
అట్లా తీస్తారు ఎవడన్నా?
ఎప్పుడో తీసింది.
అవును, ఎప్పుడో తీసినా అంటే ఆపరేషన్ కు ముందు, ఆపరేషన్ తర్వాత, ఇష్యూ జరగక ముందు, జరిగిన తర్వాత ఏదో కెమెరామెన్ గంగతో రాంబాబులా, ఒకవేళ ఆయన బయటకు వస్తే, ఒకవేళ ఆయన చచ్చిపోకపోతే చచ్చిపోయిన తర్వాత రెండు ప్యాకేజీలు బ్రహ్మానందం చేసి చెప్తారు.
ఆ మూవీలో ఉంటది చూడు, ఇది ఆయన బయటకు వస్తే, ఇది లోపలికి వస్తే, ఇది గది
అట్లా శేఖర్ బాషా వచ్చిండు బయటకి. బయటకు వచ్చేసరికి నైట్ వీడియోలు పటపట పటపట అన్ని ఛానల్లో అప్లోడ్ అవుతున్నాయి. బిగ్ బాస్ గురించి ఏంటిది, ఎలా జరిగింది టాస్క్ అని. కాకపోతే వాళ్ళు ఏంటంటే మెయిన్ మోటోలు ఇవి చెప్తలేరు. కానీ ఇంత ప్రీ ప్లాన్ ఎట్లా చేసిపోయింది అంటే వీళ్ళందరికీ వచ్చేది తెలుసు, ఎగ్జిట్ తెలుసు. వీళ్ళందరూ మాత్రం అప్లోడ్ మనోడు ఒక నేను రేపు వస్తున్నానని తెలవంగానే మనోళ్ళు స్లాట్ పెట్టేసుకొని కూర్చున్నారు.
గంతే.
అంత ఫాస్ట్ గా వచ్చినోడు కనీసం ఊరేగింపు ఉంటది కదా. కనీసం మనము పిలిబిత్రి ఆఫీస్ కాడికి పోయి వస్తేనే మన ఇంట్లో అమ్మ నాన్న పరామర్శలు చేసుకొని అన్నం తిన్నకనే గంట అవుతుంది
ఆ వీడియోలే లేవు కదా. ముందైతే ఎట్లా ఏంది ఎంట్రీ వీడియోలు, ఊరేగింపు వీడియోలు అవన్నీ పెడుతుండేనా పెట్టకపోతుండేనే?
పెడుతుండే కానీ
వీళ్ళు ఎవరు అది పెట్టకుండా డైరెక్ట్ వాడు అందరికి కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చినట్టే వస్తున్నాయి కదా.
ఇంటర్వ్యూ అందరూ ఇప్పుడు బేబక్కనైతే ఫుల్ బిజీగా ఉన్నది. ఆమె రోజుకు ఒక 10 ఇంటర్వ్యూలలో ఎక్కడ చూడు యూట్యూబ్ మొత్తం ఆమెనే ఉన్నది.
కానీ టైమే ఇస్తలేదు ఎవరికి అంటారు.
మరి ఉన్న 10 మందికి ఇవ్వాలంటే 10 మందికి స్లాట్ ఫిల్ అయిన తర్వాత నువ్వు 11వని నేను 12వని టైం ఉండదు కదా, ఆమెకు అదే బిజీలు ఉన్నది. ఇప్పుడు శేఖర్ బాషా ఉన్నాడు. ఇప్పుడు చూడు శేఖర్ బాషా బేబక్క నాకు తెలిసి ఇవాళ వీడియో ఒకటి పెడుతుండొచ్చు, ఖచ్చితంగా కలుస్తుంది. ఆమె విజయవాడలో ఉండని, వీడు అహ్మదాబాద్ ఎక్కడ అహ్మదాబాద్లో ఉండని, ఖచ్చితంగా ఇద్దరు కలుస్తారు, మళ్ళీ వీడియో పెడతారు. వీళ్ళ గురించి వీళ్ళు రోజు రివ్యూలు ఇస్తారు బిగ్ బాస్ గురించి. బిగ్ బాస్ ఇది తప్పయింది, ఇది అప్పయింది, నైనిక ఇట్లా అన్నది, సోనియా ఇట్లా అన్నది, వీళ్ళ తప్పొప్పులు ఎవరని వేణుస్వామి భవిష్యవాణి చెప్తారు కదా ప్రిడిక్షన్, అట్లా వీళ్ళు ఇప్పుడు మొదలు పెడతారు.
అవును. మరి ఇప్పుడు వీళ్ళ మధ్య లవ్ స్టోరీ నడిచే ఛాన్సెస్ ఉన్నాయంటావా?
ఎవరు ముగ్గులా?
పృథ్వీ ఇంకా విష్ణుప్రియ.
అవును, మొన్నటిదాకా వేరే వేరే టీములు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ విష్ణుప్రియది లవ్ అయిందబ్బా. ఆమె ఆల్రెడీ కాఫీ పోయేటప్పుడు ఓపెన్ గా ఆఫరు మనోడు చెప్పింది, నాకు I love చెప్పొచ్చు కదా అంటే పృథ్వీ అన్నాడు కదా, నిఖిల్ అన్నాడు కదా, పృథ్వీ కాదు నిఖిల్ అనుకుంటా, జుట్టున్న పేరు ఏం పేరు, ఆ పృథ్వీనే అన్నాడు.
పృథ్వీ పృథ్వీ పృథ్వీ
ఏమన్నాడు?
కాఫీకే లవ్ చేస్తారా?
కాఫీకే లవ్ చేస్తారన్న. అంటే ఆల్రెడీ ఆమె రిజర్వేషన్ చేసుకుంటుంది, మెల్లగా పామనికి ప్రయత్నాలు చేస్తున్నది.
అంతేకాకుండా మొన్న డాన్స్ దాంట్లో కూడా చాలు చాలు ఆపండి అని చెప్పేసి అన్నది.
అవును, వేరే వాళ్ళతో చేస్తుంటే, ఎవరితో, సోనియాతో ప్రేరణతో చేస్తుంటే ఆపండి ఆపండి అని అన్నాడు.
ఏంది ప్రేరణ, ప్రేరణ పృథ్వీ చేసింది, చాలు చాలు ఆపండి అని మళ్ళీ ఆమె డాన్స్ చేసినాక
కానీ ఇక్కడ టాప్ ఏంటంటే ప్రేరణ ఇన్ని రోజులు రన్ అవ్వడం చాలా గొప్ప విషయం. ఆమె మీద ఎటువంటి కంప్లైంట్స్ వస్తలేవు చూడు, పెద్దగా ఆమె మీద ఏమొస్తలేవు.
అవును. మరి ఆమె పెద్దగా ఆడతలేదు అని అందరు చెప్తారు.
ఆమె ఏం ఆడుతుంది, ఏం గేమ్ ఆడింది చెప్పి? ఆమె ఏం ఆడలేదు గేమ్.
అదే ఆమె ఆడతలేదు.
ఆమె ఉండి మొన్న సంచాలకులుగా ఒకటి చేసింది, అది కూడా అటర్ పాప్ అయిపోయింది. సరైన నిర్ణయం ఇయ్యలేదు, సరైన జడ్జిమెంట్ ఇయ్యలేదు, ఎవరికి ఎవరు కరెక్ట్ చెప్పలేదు.
అవును,
తర్వాత కన్ఫ్యూజన్ స్టేటస్ తీసుకొచ్చిన తర్వాత బిగ్ బాస్ ఏమన్నాడు, సంచాలకులు చెప్పిందే ఫైనల్ అనేసరికి కథ మనోడు కూడా అనుకున్నాడు, ఈ అమ్మ ఈ తలకాయ నొప్పి అంతా ఎవడైంది, ఈ సీసీ కెమెరాలలో చూసి మళ్ళీ ఫుటేజ్ పెట్టి వీళ్ళ కోసం వీళ్ళు ఎవరు పెద్ద ఒలింపిక్స్ ఆడుతున్నారా, లైట్ తీసుకుని లోట పీస్ గేమ్ అన్నట్టు ఆయన కూడా సంచాలకులు చెప్పింది హైలైట్, అదే ఫైనల్ అని అన్నారు.
కొంచెం కన్ఫ్యూజన్ స్టేజ్ ఫైనల్ అంతే.
ఓవరాల్గా ఏంటంటే వీళ్ళు ఆటలు పాటలు వీళ్ళు ఈ శకలు తప్ప ఇప్పుడు మరి పోయినోళ్ళు నిఖిలు, పృథ్వీ, విష్ణుప్రియ, సోనియా వీళ్ళందరూ 4 కన్నింగ్ బ్యాచ్ అందరు కలిసి ఒక చోట చేరిళ్ళు. అక్కడేమో స్ట్రాంగ్, కన్నింగ్, దొంగ అన్ని రకాల నవరసాలతో నిండినటువంటి ఉన్నారు అందులో.
స్ట్రాంగ్ కన్నింగ్ అందరు ఉన్నారు.
ఇక్కడేమో వీకు అభి ఒక్కడు జర స్టాండర్డ్ అంటాం కానీ స్టాండర్డ్ అన్నట్టుగా మనోడు ఎక్కడ కనపడాడు. వీళ్ళు అంటున్నారు స్టాండర్డ్ అని, చూసేటువంటి ఆడియన్కు మాత్రం అభి ఎవరు
మరి ఇవి ఈయన మన ఓపెన్ హార్ట్
వాడు ఇప్పుడు రేజ్ చేస్తాడు, వాయిస్ రేజ్ చేస్తాడు, మాటల్లో చేంజ్ వస్తుంది తన ప్రవర్తనలో. ఇప్పుడు చూసారా మారిపోయింది.
మనకంట
ఇప్పుడు నెక్స్ట్ గేమ్ పొద్దుగల ప్రోమో చూసినావా నువ్వు?
చూడలే.
బొచ్చు బీగుడు అయిపోయింది, కుక్కలు తిన్నట్టు తిండి కోసం కొట్లాడుకుంటూ అయిపోయింది, కింద పడి బోర్లుడు అయిపోయింది. ఇప్పుడు చెత్త మీద వేసుకున్నాడు. నీకు ఎవడైతే నచ్చలేదో ఎవడైతే వాని మీద పోయి చెత్త వేసాడు పక్కనది.
చెప్పే సీత చెత్త బుట్టలకెళ్ళి తీస్తేనే ఏదో జరిగిపోయింది, ఆమె చెయ్యి పెట్టి తీసిన దానికే నాకు అది మంచిగా అనిపించదు అని చెప్పేసి అన్నాడు.
అవును,
మరి ఈ విషయంలో ఎట్లా వర్కౌట్ అవుతుంది?
వర్కౌట్ అవుతుంది. వాళ్ళకి ఎట్లా అనుకూలంగా అయితే వాళ్ళు ఆ టైపు తిరుగుతారు.
మరి ఇప్పుడు ఆమె బిగ్ బాస్ కి కూడా చెప్పాలి కదా.
ఇప్పుడు బాగున్నది, ఇప్పుడు బాగున్నది. అప్పుడు చెత్తలో పెట్టినప్పుడు అది ఇష్యూ కాబట్టి దాన్ని హైలైట్ చేసుకున్నది, నాకు నచ్చదని. ఇప్పుడు గేమ్ కాబట్టి చెత్త కాదు, పీతి కూడా మీరు వేసుకుంటది, నో ప్రాబ్లమ్. వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు పైసల కోసం ఏదైనా చేస్తారు భయ్. ఇప్పుడు బొత్సు వీకుడు అయిపోయింది, రొచ్చు వీకుడు అయిపోయింది, పాప కోసం కొట్లాట అయిపోయింది, అమలా బూతులు తిట్టుకున్నాడు అయిపోయింది. ఇవాళ ఏంటిది నా బొక్కలోదని అన్నది ఎవరో అమ్మాయి యశస్విని, యష్మినా యశస్విని ఆమె పేరు యష్మి, ఏమన్నది నా బొక్కలోదన్నది.
యష్మి
అమ్మాయి అట్లా మణికంఠ నువ్వు బొక్కలోదని అనొచ్చా?
అను.
మనమే వాడం కదా నా బొక్కలోదనని. అందుకే మొన్న ఏదో సారి సీత మాట్లాడినప్పుడే బొక్కలోదనేది లూజ్ అయిపోయింది.
అవును,
మరి అక్కినేని నాగార్జున గారు అద్భుతమైనటువంటి 6 అడుగుల అందగాడు, బిగ్ బాస్ హోస్ట్ అయినటువంటి నాగార్జున గారు మొన్న మన ఎవరో ఎఫ్ అనే వర్డ్ యూజ్ చేస్తున్నావు పృథ్వీ, నువ్వు అది ఇంకోసారి పెట్టుకని చెప్పి కొంచెం గట్టిగానే వార్నింగ్ చేసిండు.
తగ్గించుకోవాలి, ఫైనల్ వార్నింగ్ అన్న.
మరి అంతకుముందు సీత కూడా నా బొక్కలోది నా బొక్కలోది అని చెప్పి సోనియా అని అన్నప్పుడు దాని గురించి
ఆమెను అనలేదు, నాకు నేనే అనుకుంటున్నా అని అన్నాడు.
అంటే ఎవరిని అనుకున్నా బూత్ వాడొచ్చా?
అది బొక్కలో భూత కాదంటది కదా.
నేను అనలేదు. బూతే కదా బొక్క అంటే ఏడున్నది నీకు బొక్క? ఇంత వివరంగా చెప్పాను గవ్వే వద్దండి, ఇక నా నోట్లకించి ఇంకా వివరములు చెప్పించుకోకు. నేను అనే బొక్క బూత్ కాదా అని నేను అనేది ఏంటంటే అట్లా చెయ్యొద్దు అని అంటున్నా. బొక్క అనేది బూతు పదం. నా బొక్క నువ్వేంద్రా వీకేదని అంటే ఏందన్నట్టు అది అట్లా.
అవును
అప్పుడు నాగార్జున గారు ఆమెకు చెప్పాలి, నువ్వు బొక్క అనే పదము బో అనే పదం వాడినావు అట్లా వాడొద్దనాలే.
అవును.
తర్వాత ఇప్పుడు ఇక్కడ దరిద్రం ఏంటంటే మొగోళ్ళు ఎవరు బూతులు వాడతలేరు, వీళ్ళు వాడతారు బొక్కలోదని. బొక్కలోదనేది పరమ బూత్ అది. నా మరి వీళ్ళకి ఏమన్నా బొక్క అని అంటే అరే బొక్క అరే బొక్క అని వెంకీ సినిమాల అట్లా కూడా ఉండొచ్చు.
అట్లుండొచ్చేమో మేబీ. అదే
మనకేంటంటే ఒక అమ్మాయి ఆ డైలాగును నా బొక్కలోది అనేది వాడొద్దు.
మనం రిసీవ్ చేసుకోవాలి జనరల్ గా అంతే.
జనరల్గా ఎవరికైనా అంటే బూత్ కిందకే పోతుంది. నా బొక్కలేదు నువ్వెందుకు చెప్పేది అని అంటే
అవును. నెక్స్ట్ ఎవరు ఫైనల్ గా నెక్స్ట్ వీక్ ఎవరు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి టార్గెట్ లా?
టార్గెట్లో నాకు తెలిసి అయితే ఆదిత్య ఓంని టిగ్గర్ పెట్టిల్లు. తర్వాత నెక్స్ట్ విష్ణుప్రియకు టార్గెట్. విష్ణుప్రియకు బిగ్ బాస్ లో కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉన్నది,
నేను చెప్పినప్పుడు నువ్వేమన్నావు, బిగ్ బాస్ కొంచెం విష్ణుప్రియకు సపోర్టింగ్ ఉన్నారు అని చెప్పేసి అంటే నువ్వు ఏమన్నావు, అట్లెట్లుంటది, నీకు చెప్పిండా, నీకు వచ్చిండ్రా అని నాకు అన్నావు, గుర్తుందా?
సపోర్ట్ ఉన్నది, నిన్న కూడా ఉన్నది. ఎందుకంటే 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 చాలా చాలా సరే ఇప్పుడు అప్పుడు తెలియలేదు, ఇప్పుడు పోతుంటే పోతుంటే తెలుస్తాయి కదా గేమ్. ఇప్పుడు నాగార్జున గారు ఏంది ఊ అంటే విష్ణుప్రియను నత్తి బ్రెయిన్ అని కొంచెం కామెడీగా ఆమెతో కొంచెం ఇప్పుడు ఆమెను ఇంతమందిని ఆమె సోనియాను ఆమె ఎవరు సీత నా బొక్కలో అన్నప్పుడు ఆమె గురించి నువ్వేంటి అట్లా అన్నావు, అట్లా అనొద్దు కదా, అవార్డు కూడా ఇచ్చిండు.
అదే అవును. కిరాక్ సీత అని అవార్డు కూడా ఇచ్చిండు కదా.
ఇప్పుడు సీతకు కూడా బాగా సపోర్ట్ ఉన్నది. అంటే ఎందుకు సపోర్ట్ వస్తుందని అంటే నేను చెప్తున్నా, చుట్టూ ఉన్న కంటెస్టెంట్లు వీక్ ఉన్నప్పుడు అక్కడ కొద్దిలో గొప్ప గుడ్డిలో మెల్లలెక్క వీళ్ళు కనబడుతున్నారు వాళ్ళకు.
అంతే.
అందుకనే వీళ్ళని ఇక సరే ఉన్న దాంట్లో గేమ్ అయితే ఇన్ని డబ్బులు పెట్టి ఇంత ఖర్చు పెట్టి ప్రోగ్రామ్ అయితే పోగొట్టుకోరు కదా, ఇక ఉన్నోన్నే వాడు గుడ్డిలో మెల్లలెక్క నడిపించండి నడిపించండి అట్లా అని చెప్పాడు.
అవును, ఏం చేసిందో కదా దాన్నే పెంచుకుంటూ పోదాం.
వీళ్ళు ఇప్పటి వరకు కూడా జెన్యున్ గా ఏ ఆట ఆడలేదు. ఇప్పుడు చెత్త ఆట పెట్టుకున్నారు.
అంతే.
పక్కన జిహెచ్ఎంసీది డబ్బా ఒకటి పెట్టిళ్ళు, డబ్బా ఒకటి పెట్టి వాళ్ళకించి ఉన్న చెత్తను తీసుకొచ్చి ఇలా పడేసిళ్ళు. మరి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు అప్పుడేమో సీతకు బాగా అయిపోయింది, మరి ఇప్పుడు చెత్త గురించి ఆమె ఏమంటది? ఈ గేమ్లు ఏంటిది?
అదే చెప్పాలి, అది చూడాలి. అది ఇప్పుడు ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుంది, దాని గురించి ఏం మాట్లాడుతుంది అనేది మనం చూడాలి.
మీరు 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 మనం రేపు ఈవెంట్లకు పోయినప్పుడు ఏదైనా గేమ్స్ పెట్టమన్నప్పుడు మనము ఒక ఈవెంట్ ఆర్గనైజర్ గా ఒక ఆర్టిస్ట్ గా మనం ఏం గేములు పెడతాం?
అవును
నలుగురు ఆ అమలక్కలను పిలిపించి ఈ చెత్త మీ మీద పోతాము అంటే చెప్పు తీసుకొని కొడతారు.
అవును.
ఇప్పుడు మీరు ఆడేది కనీసం జనాలకు పనికొచ్చేది ఉండాలి కదా. పిల్లలు చూస్తుంటారు బిగ్ బాస్, పోనీ పిల్లలకు లేకున్నా అమ్మ అయ్యే లేదన్నా పెట్టినప్పుడన్నా ఏదో ఒక టైంలో చూస్తుంటే చెత్త పోసుకుంటే అరే ఇదో ఆట బాగున్నదే ఏ అని చెప్పి సిటీకి తీరా అని చెప్పి ఇంటి పక్కన వాళ్ళని తీసుకొచ్చి బయట మనం చెత్త ఉనికేసే చెత్తను మొత్తం తీసుకొచ్చి ఇది ఒక ఆట అని అంటే నోట్లే షాక్ అయిపోతాం మనం.
నేను ఇంట్లో ఉన్న చెత్త బాటిల్ తీసుకొచ్చి తీసి అంతే
ఈ గేమ్లను ఎంకరేజ్ చేసేది తప్పు కదా.
అంతే.
మంచిది, ఆరోగ్యంగా ఉండేటి, పనికొచ్చేది, సమాజంలో ఎవరైనా సింపుల్ గేమ్స్, బ్రెయిన్ కు పనికొచ్చే గేమ్స్ ఇట్లాంటివి ఏమైనా పెట్టుకోవాలి.
సింపుల్ గేమ్స్ అన్నా ఒకరన్నా. అంతే అంతే.
ఓకే, మీరు అట్లాంటి గేమ్స్ పెట్టుకోవాలి. కానీ ఎన్ని గేమ్స్ లేవు బ్రదర్, పెద్ద పెద్ద గేమ్స్ ఉన్నాయి.
అవును అవును అవును.
అవన్నీ వదిలేసి పిచ్చి పిచ్చి చెత్త వేసుకునేది, బొచ్చు బిక్కునేది, రొచ్చు బిక్కునేది, కింద పడి పాక్కునేది, తాళ్ళు పట్టుకొని గుంజుకునేది, ఇవన్నీ ఏమిటికి పనికొస్తాయి? సాక్సులు ఆట అంట.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ ఏం చెప్తున్నారు అంటే జనాలకు సాడిస్టిక్ గేమ్స్, సాడిస్టిక్ ఆనందాన్ని ఎక్కువ పొందుతున్నారు కాబట్టి మేము అవే చూపిస్తున్నాము అని చెప్పేసి జనాలు అది ఎంటర్టైన్ ఫీల్ అవుతున్నారు అని అనుకుంటారు.
ఎవరు ఎంటర్టైన్మెంట్? ఇప్పుడు నా మన లెక్కనే ఎంతమంది తిట్టుకుంటున్నారు ఇప్పుడు.
ఇప్పుడు అది పీక్కున్నారంటే కొంచెం గ్రేట్ గా కూడా ఇప్పుడు బొచ్చు పీకే దాన్ని కూడా అది ఒక పెద్ద
బొచ్చు పీకుడు గ్రేటా? బట్టి పీకితే నీకు అది బొచ్చు గ్రేటా కూలా అని తెలుస్తుంది. అది గ్రేటా? నువ్వు జస్ట్ ఇట్లా అంటేనే నువ్వు ఇంత అన్నావు. అటువంటిది గుండెలు ఇప్పేసి బొచ్చు మీద మొత్తం
అదే చెప్తారు వాళ్ళు. నేను జస్ట్ ఇట్లా పెడితేనే అంత ఇంత చేసిండంటే ఎంత గ్రేట్ అని అనుకుంటు.
అది కూడా గ్రేమా? అదేమన్నా ఖర్చును కానకుండా కవసకుండా ఇట్లా ఇప్పి ఓ బాహుబలి భల్లాల దేవులకు ఏ అననీకే దా బొచ్చును పీకేదేంది?
అది
బొచ్చును పీకిస్తారు, రేపు ఇంకేమైనా పీకిస్తారు. ఇప్పుడు శతకాడికి వచ్చి తర్వాత ఏం గేమ్ పెడతారు? పీది పీది డ్రైనేజ్ పక్కన ఒక డ్రైనేజ్ క్రియేట్ చేస్తారు.
చూడు,
మీరు పోయిందంతా వాళ్ళు ఉంటుందా?
బురద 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 మీద ఉంటదిలే, కంపల్సరీ ఉంటది బురద మీద.
బురద బురద ఉంటది.
అండ్ మీరు కూడా చెప్పండి ఎట్లాంటి గేమ్స్ పెడితే బాగుంటది. అండ్ శేఖర్ బాషా గారు వెళ్ళడం కరెక్టా రాంగా?
కానీ ఆయన పోయిండు, ఆయన ఉంటేనే కొద్ది గొప్ప నవ్వులు ఉండేటి. ఇప్పుడు ఆయన పోయిండు కాబట్టి మొత్తం ఈ మాడమోకాలు సీరియస్ గా వచ్చేస్తారు.
సీరియస్కి వచ్చేస్తుంది.
ఏముండదు, ఏం లేదు. ఎంతసేపు ఒకరికోడు వాదన పెట్టుకొని చిన్నదానికి పెద్దదానికి ఏడ్చుడు, లేకపోతే టార్గెట్ పెట్టుడు, క్రియేట్ చేసుడు.
ఏదో ఒకటి క్రియేట్ చేయడము, ఇష్యూని క్రియేట్ చేయడం, అట్లా ఎట్లా పోతావు అట్లా అంతే.
అంటే ఇప్పుడు ఇట్లా పోతున్నాడు అనుకో, నువ్వు అట్లా ఎట్లా పోతావు, నన్ను చూసుకొని నువ్వు ఇట్లా ఇట్లా వస్తుంది టేస్ట్.
అండ్ మా కన్వర్జేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ friends and family members share చేయండి.
first games మార్చాలబ్బా.
And don't forget to follow for more updates. Me updates కూడా ఇవ్వండి గేమ్ గురించి మీరు ఖచ్చితంగా చెప్పండి.
అలా.